Welcome to J P News.
Venkatagiri పట్టణంలోని కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో గురువారం అయ్యప్ప స్వామి పదిహేనవ అఖండ జ్యోతి కార్యక్రమాన్ని నిర్వాహకులు వైభవంగా నిర్వహించారు. మొదటగా పట్టణంలోని రాజు వీధిలో ఉన్న వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామి పంచలోక విగ్రహానికి వేద మంత్రాలతో, కేరళ వాయిద్యాలతో సకల అభిషేకాలను నిర్వహించి వేద పండితులచే హోమ కార్యక్రమాలను నిర్వహించారు. రాత్రి కైవల్య నదీ తీరాన వెలసి ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామి అఖండ జ్యోతి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. రాత్రి ఏడు గంటలకు శివాలయం నుంచి అయ్యప్ప స్వామి పంచలోక విగ్రహాన్ని ప్రత్యేక వాహనంలో అధిష్ఠించి ప్రత్యేక పూలతో అలంకరించి కేరళ వాయిద్యాలతో, మంగళ మేళాలతో, ప్రత్యేక నృత్యాల మధ్య మహిళల దీపారాధనతో అడుగడుగున వైభవోపేతంగా సాగింది. పట్టణంలోని కాశీపేట రాజు వీధి, ఉత్తరపు వీధి, పాత బస్టాండు, తూర్పు వీధి, ఉత్తరపు వీధి మీదుగా అయ్యప్ప గ్రామోత్సవం సాగింది. అనంతరం కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో నలభై కేజీల కర్పూరాన్ని అఖండ జ్యోతిగా వెలిగించారు. దీంతో మాలాధారణ చేసిన అయ్యప్ప స్వాములు అయ్యప్ప శరణ ఘోష మధ్య ఆటపాటలతో ఉత్సాహంగా చిందులేశారు. అనంతరం స్వామివారికి పద్దెనిమిది మెట్ల పడిపూజ వైభవంగా నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వాములకు నిర్వాహకులు తీర్థ ప్రసాదాలతో పాటు భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేశారు.
వేషధారి వేషతుల్లి ప్రియుడా.
వీళ్ళ ఇటు వెళ్తారు.
ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే వల్లభనే. ఓం స్వామి స్వామి శరణం. కాసేపు ఇక తదుపరి కార్యక్రమము అసలైన కార్యక్రమం అఖండ జ్యోతి కార్యక్రమము. ఈ కార్యక్రమము ఇప్పుడు కొద్ది క్షణాల్లో జరుగుతుంది. అందరూ అయ్యప్పలు ఆ కట్టినటువంటి ఎగరండి. ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి,
ఓం స్వామి స్వామి
వరిష్టాభ్య నమః, గ్రామదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, ఇష్టదేవత తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పార్వతీ పరమేశ్వర బుద్ధ్యస్య పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే మహార్త్యాద్య బ్రహ్మణాః ద్విదేవరార్తే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలయుగ ప్రథమపాదే జంబోద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ భక్త బృందానాం నామదేవత్యా సర్వేషాం వెంకటగిరి గ్రామవాసీనాః సహ కుటుంబానాం క్షేమస్థైర్వయాయురారోగ్య శ్రియా బలసిద్ధ్యర్థం మనోవాంఛదాః ప్రసాద బలసిద్ధ్యర్థం వ్యాపారాభివృద్ధ్యర్థం తత్సంతాన సౌభాగ్య శుభబల ప్రాప్త్యర్థేన దేహ శరీరారోగ్య అనువాహ మండల దీక్షా పరిపూర్ణత ప్రధాన బలసిద్ధ్యర్థం హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః. అనుగ్రహ ప్రధాన బలసిద్ధ్యర్థ అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం సర్వేషాం భక్తజనానాం వ్యాధిదోరదుఃఖస్తుదావత్సర్వపర్వశాంత్యర్థేనాః వరజ వరజ ప్రయుక్తమానేనాః శ్రీ అఖండ జ్యోతి సమయార్థ తరంగత్వేన సకల కార్య అనుకూలత ప్రసాద పరసిద్ధ్యర్థ సకల కార్య నిర్విఘ్నత ప్రదాన వరసిద్ధ్యర్థ ప్రథమే శ్రీ మహాగణాధిపతి పూజార్చనే వినియోగాః. నమో ప్రాధిపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుత నవరతన గజత సింహాసనం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానార్థ ధోతం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం అక్షదాం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. ఆభరణార్థం అక్షదాం సమర్పయామి. నాగ యజ్ఞోపవీతాన్ ధారయామి. యజ్ఞోపవీతార్థ అక్షదాం ధారయామి. అద పుష్పై పూజయామి. శుభగస్య సునిజాతవే. అందరూ కూడా చెప్పండమ్మా. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నః తస్య న జాయతే ఆవం ఉపాస్యత యత్కర్మం తత్కర్మం సఫలం కురు వక్రతుండ మహాకాయ ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నః తస్య న జాయతే. ఆవం ఉపాస్యత యత్కర్మం తత్కర్మం సఫలం కురు. వక్రతుండ మహాకా ఏకదంతం మహాకాయం రక్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
అందరూ కూడా మనసులో వినాయకుడిని ప్రార్థన చేసుకోండి. కన్యమూల మహాగణాధిపతి భగవానే మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. అక్షర అష్టోత్తర పూజార్చనే వినియోగాః. అందరూ కలిసి మూడు చెప్పండి స్వాములు. ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం శాస్త్రే నమః. ఓం విశ్వశాస్త్రే నమః. ఓం లోకశాస్త్రే నమః. ఓం ధర్మశాస్త్రే నమః. ఓం వేదశాస్త్రే నమః. ఓం కాలశాస్త్రే నమః. ఓం గజ ఓం వ్యాఘ్రారూఢాయ నమః. ఓం ఋగ్వేదరూపాయ నమః. ఓం నక్షత్రాయ నమః. ఓం నమః. ఓం అనామయాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ఉత్తరగణమహే హోదారణ్యస్వవేదః అస్య యజ్ఞసుకృతం మహాగణాధిపతే నమః. హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరస్య ఆచమనీయం సమర్పయామి. ప్రథమపదే నమస్తే
లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశాయ శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
శ్రీ వరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే నమః. హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః. దివ్యమంగళ నీరాజన దర్శయామి. ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి.
ఓం శ్రీ
ఓం స్వామి స్వామి శరణ
అయ్యప్ప శరణం,
అయ్యప్ప శరణ
స్వామి శరణం,
భగవాన్ శరణ భగవతి శరణ దేవన్ శరణ స్వామి పాద అయ్యప్ప పాద స్వామియే
స్వామి పాదం, అయ్యప్ప
అయ్యప్ప
స్వామి,
స్వామి దీక్ష
అయ్యప్ప దీక్ష,
అయ్యప్ప దీక్ష
స్వామి దీక్ష,
స్వామి శరణ అయ్యప్ప శరణ భగవాన్ శరణ భగవతి శరణ దేవం శరణ స్వామి పాద అయ్యప్ప పాద స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే స్వామియే జ్యోతి స్వరూపుడే జ్యోతి స్వరూపుడే జ్యోతి స్వరూపుడే స్వామియే.
ఓం స్వామియే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, సకల కళా వల్లభనే, జ్యోతి స్వరూపనే, ఓం స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే దిక్కు స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే దిక్కు స్వామియే అయ్యప్ప స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి శరణం అయ్యప్ప శరణం.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప శరణం. స్వామి శరణం.
ఇరుముడి కట్టు ఇరుముడి కట్టు ఇరుముడి కట్టు స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామియే అయ్యప్ప
సివిల్లో ఉండేవాళ్ళు కొంచెం పక్కకు జరిగితే స్వామివారు తిరుగుతారు.
స్వామి అప్ప శరణమప్ప.
తిరగండి. స్వామియే అయ్యప్ప అయ్యప్ప అఖండ జ్యోతియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వందోమప్ప కాపాడప్ప రక్షించను అయ్యప్ప శరణు భగవాన్ శరణు భగవతి శరణు స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వందోమప్ప కాపాడప్ప రక్షించ జ్యోతి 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 అఖండ జ్యోతియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప ఆహా అయ్యప్ప ఆహా అయ్యప్ప ఓహో గొబ్బియలో స్వామి గొబ్బియలో మణికంఠ స్వామికే గొబ్బియలో. నిత్య బ్రహ్మచారుడికి సత్య బ్రహ్మచారుడికి గొబ్బియలో గొబ్బియలో స్వామి గొబ్బియలో అయ్యప్ప స్వామికే గొబ్బియలో. ఆ గొబ్బియలో స్వామి గొబ్బియలో అయ్యప్ప స్వామికి కాంతమల జ్యోతియే వెంకటగిరి జ్యోతియే మన అఖండ జ్యోతియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప అయ్య గురు.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుత క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం ఆచమనీయం సమర్పయామి. యజమానస్య రక్షాం ధారయామి. రక్షాం ధారయత్వా అలా పైకి.
శరణం అంటే అందరూ బాగా పాడేవాళ్ళే, అందరూ బాగా కోరస్ ఇచ్చేవాళ్ళే. కానీ ఇంతమంది జనం ముందు రకరకాలైనటువంటి గొంతులు ఉంటాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఇంతసేపు ఎంత ఆనందంగా ఎగిరామో ఇప్పుడు ప్రశాంతంగా స్వామివారిని నిద్రపుస్తాను స్వామి. ఆ కోరస్ కూడా నేనే పాడతాను నిదానంగా. మీరు స్వామిని కళ్ళు మూసుకొని వారిని నిద్రపుచ్చండి. అందరూ కూడా అయ్యప్పలు కావచ్చు, మాల లేనటువంటి వారు కూడా అందరూ శ్రద్ధగా విని ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే నేను పాడ నేను ఒక్కనే పాడతాను, మిగతా కోరస్ కూడా నేనే ఇచ్చుకుంటాను నిదానంగా. ఎవ్వరు ఇవ్వద్దు, ఇంతమంది ముందు గందరగోళం అవుతుంది కాబట్టి. మనం హరిరాజు చెప్తాను స్వామి. సురేష్ స్వామి ఒక మాట చెప్పేసి కార్యక్రమం గురించి మనం చెప్పేశారు. ఒక్కసారి మీ కోరిక మేరకు శబరిమలకు వినిచేటట్టుగా శరణం చెప్పండి స్వామి, మూడు సార్లు.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. తురగవాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. త్రిభువనార్చితం దేవతాత్మకం త్రినయనం ప్రభుం దివ్యదేశికం త్రిదశ పూజితం చింతితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప. స్వాములందరికీ భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దీక్షలో లేనటువంటి స్వాములు కూడా భిక్ష ఉంది. ఇటువంటి పెద్ద కార్యక్రమాలు జరిగినప్పుడు ఒక అరగంట గంట లేట్ అవుతుంది స్వామి. వందల మంది ఉన్నప్పుడు ఎనిమిది తొమ్మిది కాదు స్వామి. ఇటువంటి అవకాశం మళ్ళా మళ్ళా రాదనుకుని ఎక్కడా లేట్ అయిందనేటువంటి అసహ్యం ఎవరు కూడా వ్యక్తపరచకుండా స్వాములు ఎక్కడ చెప్తారో అక్కడ కూర్చొని ఆ కార్యక్రమాన్ని సురేష్ స్వామి.